ధృతరాష్ట్ర పాండురాజు విదురుల జననం. శంతన మహారాజుకు గంగ వల్ల భీష్ముడు, సత్యవతి ద్వారా చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే కుమారులు కలిగారు. శంతనుడి మరణానంతరం భీష్ముడు చిత్రాంగదుడికి రాజ్యాభిషేకం చేసి రాజుగా నియమించాడు. చిత్రాంగదుడు చంచల స్వభావం కలవాడు. అహంకారముతో ఎవ్వరినీ లెక్క చేయక దేవతలను, రాక్షసులను, మానవులను, గంధర్వాదులను ఆక్షేపించేవాడు. అతని ప్రవర్తనకు కోపించిన చిత్రాంగదుడు అనే గంధర్వరాజు తనతో ద్వంద్వ యుద్ధం చేసి గెలవమని ఆహ్వానించాడు. అప్పుడు కురుక్షేత్రంలో మానవులకు గంధర్వులకు రాజులైన ఇద్దరూ చిత్రాంగదులు ఒకరినొకరు ఎదుర్కొని హిరణవతీ నదీ తీరములో పోట్లాడుకున్నారు. మాయాయుద్ధములో మిక్కిలి నేర్పు కలిగిన గంధర్వుడు చిత్రాలైన బాణ కోదండాలను చేతుల్లో పట్టుకుని ఉదయించే సూర్యుని వలె ప్రకాశించే చిత్రాంగదుడిని పట్టు విడవకుండా పోరాడి చంపాడు. ఈ విధంగా చిత్రాంగదుడు గంధర్వరాజు చేతిలో చంపబడగా అతని తర్వాత భీష్ముడు విచిత్రవీర్యుని కౌరవరాజ్యానికి రాజుగా అభిషేకించాడు. విచిత్రవీర్యుడు భీష్ముడి ఆజ్ఞతో భయం లేనివాడై తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన రాజ్యభారాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఇలా విచిత్రవీర్యుడు యవ్వన ప్రాయంలో ప్రవేశించాడు. ఇది గమనించిన భీష్ముడు అతనికి వివాహం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ ప్రయత్నంలో గూఢాచారుల ద్వారా కాశీరాజు కుమార్తెల స్వయంవరం జరుగుతున్నదని విని ధనస్సును ధరించి రథమెక్కి ఒక్కడే వారణాసి నగరానికి పోయి ఆ నగరములో స్వయంవరానికి వచ్చిన సమావేశమైన రాజులందరూ భయపడి నిశ్చేష్టులై చూస్తూ ఉండగా ఆ కన్యలను తన రథంపై ఎక్కించుకుని అందరూ వినేటట్లు ఇట్లన్నాడు. ఈ కన్యలను నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికి బలంతో బలవంతంగా తీసుకుని వెళ్తున్నాను. అడ్డు తగిలేవారు అపార భుజబలంతో యుద్ధవ్యూహాలతో అడ్డగించండి. క్షత్రియులకు గంధర్వం రాక్షస వివాహాలు ఉత్తమమైనవి. స్వయంవరములో గెలిచి వివాహం చేసుకుంటే ఇంకా మంచిది. కనుక ఇక్కడకు వచ్చిన రాజులందరినీ ఓడించి ఈ కన్యలను తీసుకుని పోవటం అనేది న్యాయమే అని కాశీరాజుకు చెప్పి భీష్ముడు తిరిగి వస్తున్నాడు. అప్పుడు వివిధ దేశాల రాజులందరూ పదాతులు, ఏనుగులు, అశ్వాలు సైన్య సమూహముతో ఒకచోట చేరి పరస్పర భుజాలను చరుచుకుంటూ బలమైన గాలులతో అలలతో కూడిన సముద్ర ఘోషతో సమానంగా కోపించి గర్వంతో పౌరుషంగా ఎదిరించి ఆకాశవలయంలో సందు లేకుండా భీష్ముని మీద బాణాలు గుప్పించి వదిలారు. భీష్ముడు తీవ్రమైన కోపంతో విజృంభించి తిప్పి కొట్టడానికి వీలు కాని బలమైన బాణాల దెబ్బల చేత రాజులందరూ యుద్ధభూమి నుండి పారిపోయేటట్లు చేశాడు.
భీష్ముడు ప్రయోగించిన బాణాలు వారి మర్మాలలో గ్రుచ్చుకొనగా సమస్త రాజులందరూ ఆ బాణాల నొప్పికి తట్టుకోలేక దిక్కుతెలై యుద్ధం చేయడానికి భయపడి వెనుతిరిగిపోయారు. అయిన భీష్ముడు ఆ రాజులందరినీ ఓడించి ఏకవీరుడై వస్తూ ఉండగా అతని వెనుకనే యుద్ధానికి సిద్ధమై వచ్చిన సాల్వుడు ఇట్లన్నాడు: ఈ రాజును జయించటం జయించటమే కాదు, నన్ను ఎదిరించి యుద్ధం చేయడానికి నిలబడు. నా విల్లు నుండి విడవబడే అనేక విధానైన బాణాలనే భయంకర అరణ్యంలో దిక్కుత్రోవలు తెలియక అబ్బురపాటు పొందకుండా ఎక్కడికి పోతావు అని అంటూ సాల్వుడు కురువంశ ఉత్తముడైన భీష్ముడి మీద గర్వంతో బాణాలు వేశాడు. భీష్ముడు కూడా తన రథాన్ని వెనక్కి తిప్పించి ప్రళయకాలంలోని యముని వలె అతి రౌద్రకారుడై నిలిచాడు. వాయువేగంతో పరిగెత్తే మదించిన ఏనుగును ఆపిన మావటి వలె భీష్ముని సైన్యాన్ని ఆపిన సాల్వుడి పరాక్రమాన్ని అక్కడ ఉన్నవారు నలుదిక్కులా పొగుడుతూ ఉండిపోయారు. ఆ తరువాత సాల్వుడు ధైర్యంతో భీష్మునిపై పదునైన బాణాలను వరుసగా 100, 1000, 1,00,000, 10 లక్షల సంఖ్యలో ప్రయోగించాడు. భరతకుల శ్రేష్ఠుడైన భీష్ముడు యుద్ధంలో సాల్వుడి బాణాలనన్నింటినీ మధ్యలోనే తునిగిపోయేటట్లు వేగంగా బాణాలను ప్రయోగించి అతని గుర్రాలను, రథాలను, సారథిని ఒక్కొక్క బాణంతో నేలపై కూలేట్లు చేశాడు. విరిగిపోయిన రథంతో ఓడిపోయి చేసేది లేక తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ విధంగా రాజులందరినీ సాల్వరాజును తేలిగ్గా ఓడించి కాశీరాజ పుత్రికలను అంబ, అంబిక, అంబాలికలను తీసుకుని వచ్చి భీష్ముడు విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయబోతున్న సమయంలో ఆ ముగ్గురిలో పెద్దదైన అంబ ఇట్లన్నది: సాల్వరాజు నన్ను వరించుట వల్ల మా తండ్రి నన్ను ఇంతకు పూర్వమే ఆ రాజుకు మాట ఇచ్చాడు. ఈ పరిస్థితులలో నేను చేయగల ధర్మమేదో నీతితో నిర్ణయించండి అని అన్నది. ఆ మాటలు విని భీష్ముడు ధర్మం తెలిసిన బ్రాహ్మణుల అనుమతితో అంబను సాల్వరాజు వద్దకు పంపించాడు. మిగిలిన ఇద్దరు కన్యలను విచిత్ర వీరునికిచ్చి గొప్ప వైభవంగా పెళ్లి చేశాడు. విచిత్ర వీర్యుడు రూపయవ్వన లావణ్య విలాసాలతో ప్రకాశించే అంబికా అంబాలికలను పెండ్లాడి మన్మథలీలలతో ఇష్టభోగాలను అనుభవిస్తూ తన రాజ్య నిర్వహణ భారాన్ని గురించి ఆలోచించక అన్ని కార్యక్రమాలను మానుకొని కాశీరాజు కూతుళ్ళిద్దరినీ అధికమైన ప్రేమాదరణంతో తెల్లని సున్నంతో అందముగా ఉన్న మేడల పైభాగాలలోనూ, కొత్తగా పూచిన పూల సువాసనలు గల ఉద్యానవనాలలోనూ, కృత్రిమగా కట్టిన కొండల గుహలలోనూ, విలాస గృహాల ముంగిళ్లలోనూ ఉన్న వివిధ రత్నాలు పొదిగిన రాతి అరుగుల మీదను, రాజహంసల మధురమైన కూతలతో అందమైన సరోవరాల నడుమ, బావుల తీరాలలోనూ, ఇసుక తిన్నెల మీదను క్రీడిస్తూ కామభోగంలో అమితమైన ఆసక్తి వలన విచిత్రవీర్యుడు చిక్కి శల్యమై స్వర్గస్థుడైనాడు. అతనికి భీష్ముడు బంధువులందరితో బ్రాహ్మణులతో కలిసి శాస్త్రోక్తంగా పరమలోక విధులను యథావిధిగా చేశాడు. తరువాత భీష్ముడు అపారమైన దుఃఖసాగరంలో మునిగిన తల్లిని, మరదళ్ళు అయిన అంబికా అంబాలికలను ఓదార్చి రాజులేని ఆ రాజ్యాన్ని ఏ లోటు రాకుండా రాజప్రతినిధిగా ఉంటూ రాజ్యపాలన సాగిస్తూ ఉన్నాడు. అప్పుడు సత్యవతి తనకు కొడుకు సర్వధర్మాలు తెలిసిన వాడిన భీష్ముని చూచి ఇట్లన్నది: ఓ వీరుడా భీష్మ, శంతనుని సంతానమని చెప్పటానికి పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే ఉత్తమ కర్మాధికారాలు, సామ్రాజ్యభారము నీయందే నిలిచి ఉండే స్థితి ఏర్పడింది. భీష్మ, ప్రజలకు మేలు చేసే ధర్మాలన్నీ తెలిసిన వాడివి. రాజవంశాల పుట్టిన విధానం గురించి నీవు వాస్తవ జ్ఞానం కలిగి ఉన్నావు. ఉత్తమ గుణసంపద గల నీవే ఈనాడు భరతవంశానికి ఆధారంగా నిలిచి ఉన్నావు. నిన్ను నేను ఒకటి ఆజ్ఞాపిస్తాను. నా సంతోషం కొరకు దానిని నీవు చేయుము. ఇప్పుడు ఈ కురువంశంలో నీ ఒక్కడివే ఉన్నావు. నీవు ఈ రాజ్యాన్ని ఒక్కడివే చేపట్టి నీ పరాక్రమ తేజాన్ని నలుదిక్కులా వెలిగేట్లు చేయుము. క్రమముగా సంతానాన్ని కూడా పొందుము. గొప్ప భుజబలం కలవాడా, బ్రహ్మదేవుడు మొదలుకొని పరంపరగా ఎక్కడా ఎప్పుడూ ఆగిపోకుండా వస్తున్న ఈ వంశం నీవు ఉండగానే వంశపరంపర విచ్ఛిన్నం కావటం ధర్మమా అని సత్యవతి అన్నది. సత్యవతి మాటలు విని భీష్ముడు ఇలా అన్నాడు: మీరు ఈ విధంగా ఆజ్ఞాపించడం తగునా? నేను ఆనాడు చేసిన ప్రతిజ్ఞ, చేపట్టిన బ్రహ్మచర్య వ్రతాన్ని వమ్ము చేయటానికి నేనెంత అవివేకినా చెప్పండి. చంద్రుడు చల్లదనాన్ని, సూర్యుడు అత్యంత ప్రకాశాన్ని, అగ్ని వేడిని వదులుకున్నప్పటికీ నేను మాత్రం తండ్రి కొరకు చేపట్టిన ఈ వ్రతాన్ని విడుస్తానా? తండ్రి గారి ప్రయోజనం కొరకు మీకు కన్యాశుల్కంగా జనులందరి ముందర నేను చేసిన ప్రతిజ్ఞ విడవను. మీరు చెప్పినట్లు నాకు తెలియని ధర్మాలు లేవు. శంతనుని సంతానం అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉండేటట్లు క్షత్రియ ధర్మాన్ని ఒకదానిని చెబుతాను. నేను చెప్పే విషయాన్ని ధర్మ విషయాలు, లోకం పోకడ గురించి సమస్తం తెలిసిన బ్రాహ్మణ శ్రేష్ఠులతో ఆలోచించి చెయ్యవలేను అని చెప్పి భీష్ముడు అందరూ వినేటట్లు ఇట్లన్నాడు.
పరశురాముడు తన తండ్రి వధ వలన కలిగిన కోపంతో గర్వముతో యుద్ధాలలో మదించి తిరిగే హైహాయుడిని చంపి రాజపత్నుల గర్భాలలో ఉన్న బాలురతో సహా రాజులందరినీ ఎవ్వరూ మిగలకుండా చంపాడు. ఆ సందర్భంలో బ్రాహ్మణ శ్రేష్ఠులు ధర్మశాస్త్ర విధి ప్రకారం ఆ రాజపత్నులందరికీ సంతానాన్ని కలిగించి వంశాలను నిలిపారు. అంతేకాక ఉతద్భుడు అని ముని భార్య మమత గర్భిణి అయిన అభాగ్యగతుడుగా వచ్చిన బృహస్పతి దేవరన్యాయాన్ని అనుసరించి ఆమెను కోరాడు. ఆమె గర్భంలో ఉన్న బాలుడు దానిని తెలుసుకుని అది ధర్మ వ్యతిరేకమని పెద్దగా అరిచాడు. అందుకు బృహస్పతి కోపించి తనను అడ్డగించినందుకు గుడ్డివాడవు కమ్మని శాపం పెట్టాడు. అతడు దీర్ఘముడు అనే పేరుతో పుట్టి వేదాలను వేదాంగాలను తెలుసుకొని పుట్టుగ్రుడ్డి అయినప్పటికీ తన విద్యాబలముతో చాలా కాలం తరువాత ప్రద్వేషిని అనే బ్రాహ్మణ వనితను పెండ్లాడాడు. గౌతముడు మొదలైన అనేక మందిని కుమారులుగా పొందాడు. ఆమె పుత్రవతి అయినప్పటికీ తనను మెచ్చుకోకపోవటాన్ని గమనించి ఎందుకు నీవిలా మెచ్చవు అని దీర్ఘతముడు ప్రద్వేషిని అడిగాడు. అప్పుడు ఆమె ఇట్లన్నది, భార్యను భర్త భరిస్తాడు కాబట్టి మగడిని భర్త అన్నారు. భర్త చేత భరింపదగినది కాబట్టి ఇల్లాలిని భార్య అంటారు. నేను నిన్ను ఎల్లకాలం పోషిస్తూ ఉంటాను కాబట్టి ఆ సంబంధం తారుమారుగా ఉంది. ఇక నిన్ను నేను భరించలేను. ఇక నీవు మరొక చోటికి వెళ్ళుము అన్నది. అది విని దీర్ఘతముడు స్త్రీలు దయలేని వారు అని కోపించి ఇల్లాళ్ళందరికీ శాపం పెట్టాడు. భర్తను కోల్పోయిన భార్యలు ఎంత ధనవంతులైనా ఉత్తమ కులాలలో పుట్టినా ఇప్పటి నుండి దయనీయంగా అలంకారాలను లేనివారుగా, తాళి లేనివారుగా అయ్యెదురుగాక అని శాపం పెట్టగా దీర్ఘతమునిపై కోపించిన ప్రద్వేషిని ఈ ముసలివాడిని ఎక్కడైనా తీసుకుని పొండి అని తన కొడుకులకు ఆజ్ఞాపించింది. వారు ముసలివాడు పుట్టుగుడ్డి అయిన ఆ దీర్ఘతముని కట్టెలతో కలిపి కట్టి గర్వాంధులై గంగలో విడిచిపెట్టారు. అలా ఆ ముని గంగా ప్రవాహంలో అనేక దేశాలు దాటి కొట్టుకుపోయాడు. అలా ఒకనాడు బలి అనే రాజు గంగా స్నానం చేయటానికి వచ్చి కట్టెలకు కట్టబడి ఉండి కూడా ఉదాత్త అనుదాత్త స్వరిత భేదం లేకుండా స్పష్టంగా తెలిసేటట్లు వేదాలు చదువుతూ అలల తాకిడికి తానున్న తీరానికి చేరిన అతనిని ఒడ్డుకు చేర్చాడు. అతని కట్లు విప్పి అతను మమతాపుత్రుడు దీర్ఘతముడు అని తెలుసుకుని నేను బలిమహారాజునని మునికి తెలిపి నమస్కరించాడు. తరువాత ఇట్లన్నాడు: మహామునీశ్వర, ఎక్కడి నుండి ఇక్కడికి వస్తున్నారు? ఎక్కడికి వెళుతున్నారు? నా కోర్కె ఫలించి నా పుణ్యవశంగా నిన్ను చూడగలిగాను. నేను కొడుకులు లేనివాడిని, ఏ విధంగానూ సంతానం పొందలేకపోయాను. నాకు సంతానదానం దయతో చేయండి అని అతన్ని గౌరవించి తన నగరానికి తీసుకుని వెళ్ళి ఋతుస్నానం చేసి ఉన్న తన రాణి అయిన సుదేష్ణను అతనికి అప్పగించాడు. పుట్టుగుడ్డి, ముసలివాడు, దుర్గంధం వచ్చే నోరు కలవాడు, వేదం తప్ప మరొక విలాసం తెలియని ఆ మునిని చూసి ఆ రాణి ఏవగించుకొని తనను అన్ని విధాలా పోలి ఉన్న సన్నని నడుము కలిగిన కోమలి అయిన తన దాది కూతురిని ఆ ముని వద్దకు పంపింది. ఆ దీర్ఘతముడు ఆ దాది కూతురికి కాక్షీవధుడు మొదలైన 11 మంది కొడుకులను పుట్టించాడు. బలి సంతోషించి వీరందరూ నా కొడుకులేనా అని అడిగాడు. ఆ మునిరాజుతో ఇట్లన్నాడు: మహారాజా, వీరు నీ వంశములో పుట్టినవారు కారు. నీ రాణి దాది ముద్దుల కూతురికి పుట్టినవారు. వీరు ఉత్తమ ధర్మపరాయణులు, ఎదురులేని బలశక్తి కలవారు అని పలకగా ఆ బలిమహారాజు సంతానం కోరుకున్నవాడి మరలా ఆ మునిని వేడుకుని అతని అనుమతితో రాణి అయిన సుదేష్ణను ఋషి వద్దకు పంపాడు. ఆ దీర్ఘతముడు ఆమెను తన చేతితో తాకి వంశాన్ని నిలుపగలిగిన గొప్ప బలవంతుడు అయిన కొడుకు నీకు జన్మిస్తాడు అని వరమీయగా సుదేష్ణకు అంగరాజు అనే పేరుగల రాజర్షి పుట్టాడు. ఈ విధంగా వంశోద్ధారణకు ఉత్తమ క్షత్రియులు భార్యలయందు ధర్మ మార్గంలో బ్రాహ్మణుల వల్ల పుట్టి వంశోద్ధారకులైన క్షత్రియులు అనేక మంది ఉన్నారు. కనుక మనోనిగ్రహం లోకపావనుడు ధర్మమూర్తి అయిన ఒక బ్రాహ్మణుడు విచిత్రవీరుని భార్యలకు సంతతిని కలిగిస్తాడు. భీష్ముని మాటలకు సత్యవతి సంతోషపడి పూర్వం తాను కన్యగా ఉండగా పరాశర మహర్షి వల్ల యమునా నదీ ద్వీపంలో వ్యాసుడు జన్మించడం, తనకు పని ఉన్నప్పుడు తలుచుకుంటే వస్తానని చెప్పడం గుర్తుకు వచ్చి భీష్మునికి చెప్పింది. కృష్ణద్వైపాయనుడు తపస్సు అనే అగ్నితో పాపాలు కాల్చేవాడు, తేజస్వి, సమస్త ధర్మాలు తెలిసినవాడు, సత్యమునే పలికేవాడు, నా ఆజ్ఞ చేత నీ అంగీకారముతో నీ తమ్ముని భార్యలు సంతానాన్ని పొందుతారు అని అన్నది సత్యవతి. భీష్ముడు అది విని చేతులు జోడించి వ్యాసుడు ఉన్న దిక్కుకు తిరిగి మొక్కి, బ్రహ్మదేవుడంతటి సామర్థ్యం గల వేదవ్యాసుడే ఈ కురువంశాన్ని నిలపాలి, ఇది అందరికీ అంగీకారమే అని అన్నాడు. అప్పుడు సత్యవతి కురువంశాన్ని ఉద్ధరించుటకు వేదవ్యాసుని మనసులో తలుచుకున్నది. వెంటనే శ్రేష్టమైన నల్లని కొండ శిఖరంపై అచ్చమై బంగారు తీగల సమూహం వలె గోరోజనం వంటి రంగుతో వ్యాపించి ఉన్న జడలతో మృదువైన మాటలతో వేదవ్యాసుడు ఇంద్రనీలమణి వలె ప్రకాశిస్తూ తల్లి ముందు నిలిచాడు. చాలా కాలం తరువాత వచ్చిన తన మొదటి కొడుకును సత్యవతి సంతోషంతో కౌగలించుకుంది. ఆనంద బాష్పాలు కార్చింది. వ్యాసుడు తల్లి కన్నీటిని తుడిచి నమస్కరించాడు. బ్రాహ్మణ శ్రేష్ఠులతో కలిసి భీష్ముడు అతిథి పూజలు చేశాడు. అప్పుడు సత్యవతి వ్యాసుడి క్షేమ సమాచారం తెలుసుకుని, తండ్రికి కొడుకులను ఆజ్ఞాపించే అధికారం ఉంటుంది, అలాగే తల్లికి కూడా ఉంటుంది కనుక ఓ వ్యాసుడా, ఈ రాజ్యానికి అర్హత గల భీష్ముడు ప్రతిజ్ఞ వల్ల ఈ వంశం ఇంతటితో ఆగిపోయే ప్రమాదం సంభవించింది. నీ తమ్ముడు విచిత్ర వీరుని భార్యల యందు వంశాన్ని దేవర న్యాయాన్ని అనుసరించి ఈ కులం వర్ధిల్లునట్లు చేయుము. నీ కారణంగా భరతవంశం స్థిరపడుతుంది. నాకు భీష్మునికి సంతోషం కలుగుతుంది. ఈ విధంగా సత్యవతి ఆజ్ఞాపించగా వేదవ్యాసుడు ఇట్లన్నాడు. తల్లి, నేను నీవు ఆజ్ఞాపించినట్లే చేస్తాను. ఇది అంతటా ఉన్న ధర్మమే. ఈ కాశీరాజ పుత్రికల యందు ధర్మ నియమంతో పుత్రులను పుట్టిస్తాను. వారు నేను చెప్పే వ్రతాన్ని ఒక సంవత్సరం ఆచరించి పవిత్ర హృదయంతో ఉంటే ఉత్తములైన కొడుకులు పుడతారు అని చెప్పగా సత్యవతి ఇట్లన్నది. రాజులేని రాజ్యంలో అశాంతి, కరువు, కాటకాలు, శత్రుభయం కలుగుతాయి. కాబట్టి ఆలస్యం చేయక ఇప్పుడే నేర్పుగా రాజ్యాన్ని నిలుపుము అని సత్యవతి వ్యాసుని ఆజ్ఞాపించింది. ఆ తరువాత శుద్ధిగా స్నానం చేసి ఉన్న అంబికను కుమారుని పొందుటకు ఒప్పించి, నేటి రాత్రికి నీ వద్దకు దేవరుడు వస్తాడు, అతని రాక కొరకు ఎదురు చూడమని చెప్పి బ్రాహ్మణులకు దేవతలకు ఇష్టమైన విందులు పెట్టింది. అందరూ తృప్తిగా తిన్నారు. ఆనాటి రాత్రి కొత్త చిగురాకు లాంటి సుకుమార శరీరంతో తెల్లని చూపులతో ఉన్న అంబిక దేవరుని వలన నాకు ఎప్పుడు కొడుకు పుడతాడా అని తలుచుకుంటూ కుతూహలపడి ఎదురుచూస్తూ ఉన్నది. ఆ సమయంలో వ్యాసుడు వచ్చాడు. అప్పుడు ఆ ముని గోరోజనం వంటి రంగు గడ్డాన్ని, జడలను, కళ్ళను, వాటికి తగినట్లు సన్నగా నల్లగా పొడుగ్గా ఉన్న శరీరాన్ని చూసి అంబిక భయంతో కన్నులు రెండు మూసుకుని తెరవకుండా ఉండిపోయింది.
వ్యాసుడు అంబికకు పుత్రుడు కలిగేటట్లు అనుగ్రహించి దేహబలం పరాక్రమం గల కొడుకు పుడతాడు, కానీ తల్లి పొరపాటు వల్ల అతడు గుడ్డివాడవుతాడు అని చెప్పాడు. ఆ మాటలకు సత్యవతి విచారంతో వ్యాసుని వేడుకుని అంబాలిక యందు ఒక బిడ్డను పొందుము అని ఆజ్ఞాపించగా ఆ మునిశ్రేష్ఠుడు అంబాలిక వద్దకు వెళ్ళాడు. ఆమె కూడా వ్యాసుడి వేషాన్ని చూసి భయపడి తెల్లబోయింది. ఆమెకు పుత్రుని ప్రసాదించి ఆ అంబాలికకు గొప్ప దేహబలం, పౌరుషం, మంచి గుణాలు కల వాడు వంశాన్ని నిలిపేవాడు అయిన కొడుకు జన్మిస్తాడు. వాడి తల్లి పొరపాటు వల్ల తెల్లని రంగుతో పాండుదేహం కలవాడవుతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. బలం కలిగి 10,000 ఏనుగులతో బుద్ధియే చూపుగా కలవాడు అయిన ధృతరాష్ట్రుడు అంబికకు కొడుకై పుట్టాడు. అంబాలికకు కూడా సద్గుణాలు కలిగి తెల్లని రంగులో ప్రకాశిస్తూ పాండురాజు పుట్టాడు. వారిరువురికి భీష్ముడు జాతక కర్మ మొదలైన సంస్కారాలను చేయించాడు. సత్యవతి అంబిక కొడుకు పుట్టు గుడ్డివాడు అని తెలిసి దుఃఖించి వ్యాసుని మరలా తలుచుకొనింది. వ్యాసుడు వెంటనే వచ్చి ఏమి పని ఉన్నది అని అడుగగా ఈ అంబికకు మరొక రూపవంతుడైన కొడుకును ఇవ్వమని కోరింది. ఆమె నిగ్రహంగా ఉంటే మంచి బిడ్డ జన్మిస్తాడు అని వ్యాసుడు చెప్పాడు. సత్యవతి అంబికను కూడా ఆజ్ఞాపించగా అంబిక ఆ ముని రూపం గుర్తు చేసుకుని సహించలేక అసహ్యించుకుని తన దాసిని బాగా నగలతో అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది. వ్యాసుడు ఆ దాసికి కూడా ప్రీతితో పుత్ర సంతానం ఇచ్చాడు. తీవ్ర కోపస్వభావుడైన మాండవ్య మహర్షి శాపం వల్ల యముడు వ్యాసుడి ద్వారా దాసికి విదురుడుగా జన్మించాడు. ధర్మశాస్త్ర పండితుడు, ఎదురులేని బలం కలవాడు అయిన విదురుడు జన్మించాడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మించారు.